Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. వాక్యము చెప్పుతుండగా మంచి జ్ఞానాత్మతో నింపండి నాయన. మీ సహాయాన్ని దయచేయండి. అనేకులు గ్రహించులాగున ఏ రీతిగా నేను చెప్పగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే అభిషేకించి మీ మహిమ కొరకు నన్ను నిలబెట్టుకునమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యేసుక్రీస్తు మోరియా పర్వతముపై గొర్రె పొట్టేలుగా నిలబడ్డాడు. ఎందుకు ఆయన ఆ రీతిగా నిలబడ్డాడు అనగా, తన తండ్రి చిత్తానికి తల వంచాడు కాబట్టి. దేవుడు అబ్రహామును పరిశోధించాడు, లేక పరీక్షించాడు. తనకు లేక లేక పుట్టిన ఇస్సాకును బలి అర్పించమన్నాడు. దేవుడు తనకు చెప్పిన ప్రకారము అబ్రహాము ఇస్సాకును బలి అర్పించుటకు తీసుకుని వెళ్ళాడు. గాడిద మీద ఇస్సాకును ఎక్కించుకున్నాడు. దహన బలికి కట్టెలను చీల్చి తీసుకున్నాడు. తన పనివారిలో ఇద్దరిని తన వెంట తీసుకుని వెళ్ళాడు. తన పనివారు అక్కడ వరకు వచ్చారు, కానీ వారు కొండ ఎక్కలేదు. అబ్రహాము ఇస్సాకు మాత్రమే కొండ ఎక్కారు. కొండ ఎక్కుతుండగా ఇస్సాకునకు ఒక అనుమానం వచ్చింది. నిప్పును కట్టెలను ఉన్నవి, కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని తన తండ్రిని అడిగాడు. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుంటాడు అని చెప్పాడు. అయితే కొండపైకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బంధించి బలిపీఠము మీద పెట్టాడు. ఇస్సాకును నరుకుటకు కత్తి పైకి ఎత్తాడు. అప్పుడు పరలోకము నుండి యెహోవా దూత అబ్రహామును పిలిచాడు. అబ్రహాము, చిత్తము ప్రభువా అన్నాడు. అబ్రహామును పిలిచిన యెహోవా దూత, నీ కుమారుడైన ఇస్సాకును బలి అర్పించవద్దు అన్నాడు. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి పైకి చూశాడు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 1-2 వచనాలు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కీర్తనల గ్రంథము 123వ అధ్యాయము 1వ వచనము. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. అబ్రహాము కన్నులెత్తి చూచి ఏం చేసి ఉంటాడు? ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుణ్ణే చూసి ఉంటాడా? ఎందుకంటే ఆయనకు ప్రార్థించాలి కాబట్టి. ఇప్పుడు అబ్రహామునకు ఒక సమస్య ఉంది. తన కుమారుడగు ఇస్సాకును బలి అర్పించుటకు బలిపీఠం కట్టాడు. ఇస్సాకును బలిగా ఇవ్వమన్న దేవుడు బలిపీఠం కట్టబడిన తరువాత ఇస్సాకును బలిగా ఇవ్వొద్దన్నాడు.
కాబట్టి బలి అర్పించుటకు అబ్రహాము దగ్గర మేకపిల్ల కానీ గొర్రెపిల్ల కానీ లేదు. ఎందుకంటే గొర్రెపిల్లను కానీ మేకపిల్లను కానీ అబ్రహాము తీసుకొని రాలేదు. కాబట్టి ఇప్పుడు అబ్రహాము కన్నులు, ఆయన కన్నులు పైకెత్తి దేవునికే మొర్రపెట్టుచున్నాడు. బలి అర్పించుటకు నేను సిద్ధముగా ఉన్నాను, దహన బలిగా అర్పింపబడుటకు నా కుమారుడైన ఇస్సాకు కూడా సిద్ధముగానే ఉన్నాడు. కానీ ఇప్పుడు నీవే నా కుమారుడైన ఇస్సాకును బలి అర్పింపవద్దని చెప్పుచూ ఉన్నావు. బలిపీఠము కట్టబడి ఉంది అని అబ్రహాము దేవునికి ప్రార్థించాడు. బలి అర్పించడానికి అబ్రహామునకు ఇష్టము లేకపోయినా, బలిగా అర్పింపబడుటకు ఇస్సాకునకు ఇష్టము లేకపోయినా దేవుడు ఆలోచించవచ్చు, ఈ బలి నాకు వద్దు అనుకోవచ్చు. కానీ వారిద్దరికి ఇష్టమే కానీ దేవుడు వద్దంటూ ఉన్నాడు. కాబట్టి అబ్రహాము దేవునికే ప్రార్థించుచున్నాడు. ప్రార్థించుచున్న అబ్రహామునకు దేవుడే ఒక అభయమిచ్చాడు. ఏంటి దేవుడు అబ్రహామునికి ఇచ్చిన అభయమనగా, నీ కుమారుడైన ఇస్సాకునకు బదులుగా నాకున్న ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని లోక పాపములను మోసుకొని పోవు గొర్రెపిల్లగా నేను పంపించుచున్నాను. కాబట్టి నీ కుమారుడైన ఇస్సాకు మాత్రమే కాదు, కానీ ఏ ఒక్కరూ కూడా మరణించవలసిన అవసరము లేదు. ఆ రీతిగా దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు, అబ్రహామును బలపరిచాడు. అబ్రహాము కన్నులెత్తి పైకి చూస్తున్నాడు. అలా చూస్తే పైనున్న దేవుడు కానీ దేవుని దూతలు కానీ కనబడాలి. కానీ అబ్రహాము వెనక తట్టు పొదలో ఉన్న గొర్రె పొటేలు కనబడింది. పొద అనగా యేసుక్రీస్తునకు కలగబోయే శ్రమలకు గుర్తుగా ఉంది. వెనక తట్టు అనగా ప్రతి వారి పాపములు యేసుక్రీస్తు వీపు వెనక మోపబడడానికి గుర్తుగా ఉంది. అబ్రహామునకు ఆ రీతిగా కనబడింది. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనం, ఆ వచనంలో రాయబడింది, దేవుడు ప్రతి వారి పాపములను తన వీపు వెనక పడవేసుకున్నాడు అని. పొదలో ఉన్న గొర్రె పొట్టేలు అబ్రహాము ఇస్సాకు ఆ పర్వతము ఎక్కకముందే దేవుడు అక్కడ ఉంచాడు. అనగా ఇస్సాకునకు బదులుగా మరణించడానికి, ఇస్సాకుకు బదులుగా బలి అయిపోవడానికి. అలాగే యేసుక్రీస్తు ఇస్సాకునకు బదులుగా మరణించాడు. అలాగే యేసుక్రీస్తు లోకములో ఉన్న మనుషులందరి కొరకు కూడా మరణించాడు.
మనుషులందరూ పాపులుగా ఉండి, పాపముతో ఉండి నరకాగ్ని పాలైపోవడానికి సిద్ధముగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని ఆ ఉగ్రత నుండి, నరకాగ్ని నుండి తప్పించడానికి యేసుక్రీస్తు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. యోహాను కూడా యేసుక్రీస్తును చూసి అంటున్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని. ఆ రీతిగా గొర్రెపిల్లగా వచ్చిన యేసుక్రీస్తు మనుషులందరి పాపముల కొరకు ఆయన బలి చేయబడ్డాడు. ఆయన శరీరము చీల్చివేయబడింది. కొరడాలు ఆయన శరీరమును చీల్చివేశాయి. ఆయన శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయింది. చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఆయన మనుషులందరి కొరకు కార్చి తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రతి ఒక్కరిని ఆ ఉగ్రత నుండి తప్పించాడు. కానీ ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరించి వారి పాపములన్నీ ఆయన కార్చిన రక్తంలో కడుగుకుంటారో వారు పరలోకానికి చేర్చబడతారు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆయన సిలువలో కార్చిన రక్తములో పాపములను కడుగుకొని శుద్ధి పొందిన వారమై దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అనేక ఆత్మల కొరకు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో క్రమముగా జీవిస్తూ ఆయన రాజ్యానికి సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరిచేవారుగా మనం జీవించాలి. ఆమేన్.